రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కులుగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవ, కృపాసత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దయగల తండ్రి, స్తోత్రార్హుడా, సింహాసనసీనుడైన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్వితీయ దేవుడవు, ఆలోచనకర్తవు, సమాధానకారకుడవు నా తండ్రి, సృష్టి యావత్తును సృష్టించిన దేవా, సృష్టికర్తవైన తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో, వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ రోజు నా తండ్రి నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నాకు నాయన నడిపింపును అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకో. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించటానికి, ఆరాధించటానికి మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఈరోజు మీరు మాతో మాట్లాడని బట్టి నీకు వందనాలు, స్తోత్రములు నాయన. నీవు ఎవరి వశములో ఉన్నావని మీరు మాతో మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ లోకంలో ఉన్నవారు ప్రభా, మేము ఏ వశమై ఉన్నామో నాయన, మేము నాయన తెలుసుకునే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధాత్మ దేవాని కృపను మాకు రానివ్వమని కోరుచున్నాము నాయన. సింహాసనసీనుడవైన నా దేవానికి వందనాలు, స్తోత్రార్హుడా, కృపాసత్య సంపూర్ణుడా, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నిత్యము నా తండ్రి నీ సన్నిధిలో స్తుతులు అర్పించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. లోకంలో పడిపోకుండానట్లు నాయన మమ్మల్ని ప్రత్యేకపరచగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. యేసయ్యా నీకు వందనాలు నాయన. నా తండ్రి యోహాను గారు ప్రభా, నా తండ్రి నాయన, నా తండ్రి నీ వశమై ఉన్నప్పుడు ప్రభా నాయన ప్రభా, అక్కడ నాయన నువ్వు తిరిగి లేచావని నా తండ్రి చెప్పినప్పుడు ప్రభా, నువ్వు తిరిగి లేవలేదని ప్రభా, అది నేను చూడలేదని నాయన వారి వాదించి నా తండ్రి నాయన చెప్పినప్పుడు ప్రభా, నా తండ్రి వారు ఎంతగానో హింసించి ఉన్నారు నా తండ్రి. కానీ యోహాను గారు దానికి మాత్రం నాయన ఏమాత్రము కూడా నా తండ్రి నేను చూసిందే చెప్తాను కానీ ఎటువంటి అబద్ధము చెప్పను తండ్రి, తిరిగి లేచాడని నా తండ్రి చెప్పి ఉన్నాడు నాయన. కానీ అయినప్పటికీ నాయన చిత్రహింసలు పెట్టే రాజు ప్రభ, ఎంతోమంది ప్రభ ఆ భటులు ప్రభ ఎంత హింసించినను ప్రభా నా తండ్రి ఒక్క మాట కూడా నా తండ్రి మాట్లాడకుండా మౌనముగా ఉన్నప్పుడు ప్రభా నాయన మలమల నా తండ్రి ఆయన మరుగుచున్న నూనెలో నా తండ్రి వేయాలని ప్రభా వాళ్ళందరూ అనుకుని ప్రభా నా తండ్రి పెద్ద నా తండ్రి పాత్రలో నూనె వేసి మరిగించి ప్రభా నాయనా నా తండ్రి నాయనా యేసయ్యా నీకు వందనాలయ్యా. అప్పుడు నాయన యోహాను గారైతే నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన చేసి ఉన్నారయ్యా. ప్రార్థన చేసినప్పుడు ప్రభా ఈ నూనెలో నేను పడవేసినప్పుడు ప్రభా నా ఆత్మను నీ సన్నిధికి చేర్చుకోమని నాయనా నీ సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ప్రభా నా తండ్రి నీ ఆత్మవశమై ఉన్న దేవుడు కదా నా తండ్రి. నా తండ్రి యోహాను గారు నీ ఆత్మను పొందుకున్నారు కదా ప్రభా. ఆ నూనెలో వేసినప్పుడు ప్రభా కింద మంట వస్తుంది, పైన ఆవిరి వస్తుంది. కానీ ప్రభా యోహాను గారైతే చిన్న గాయము కూడా కాలలేదు నా తండ్రి, కాలిపోకుండాను ప్రభా ఏదో ఒక స్విమ్మింగ్ పూల్లో ఉన్నట్లుగా నా తండ్రి నీళ్ళలో నాయన నాయన ఉన్నట్లుగా నా తండ్రి నువ్వు నాయన అనేక మంది నా తండ్రి చూసిన వారికి ఆశ్చర్యము కలిగించే రీతిగా నువ్వు అద్భుతం చేసిన దేవుడు ప్రభా. ఆత్మవశుడై ఉన్నాడు నా తండ్రి యోహాను గారు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. అందరూ భయపడ్డారు నా తండ్రి నాయన, ఎంతగానో నా తండ్రి నాయన ఇంత మనం చేసినప్పటికీ నాయన, ఇంత ఇబ్బంది కలిగినప్పటికీ కూడా ప్రభా నాయన యోహాను గారు నా తండ్రి మండుచున్న అగ్నిలో వేసినప్పుడు కూడా నాయన ప్రభా మండుచున్న ఆ యొక్క మరుగుచున్న నాయన నూనెలో వేసినప్పుడు ఏ యొక్క నా తండ్రి శరీరం కాలిపోకుండా నన్ను భద్రపరిచిన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న సహాయకుడు సంరక్షకుడు నాయన నా తండ్రి. నీతిమంతునకు కలుగు ఆపదలు అనేకములు, వాటిని అన్నిటి నుండి నాయన యెహోవా నాయన వారిని విడిపించినను మాట్లాడుచున్న దేవుడు ప్రభా నీకు వందనాలు నాయన. నీతిమంతుల పక్షాన ఉన్న దేవుడు ప్రభా, వారికి ఆపద వచ్చినప్పుడు కాపాడగలిగిన తండ్రివి నీవై ఉన్నావు నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న యోహాను గారి పట్ల నీ కార్యమును చూపించిన దేవుడు ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని కృపను రానివ్వమని కోరుచున్న ఆత్మతో నించినప్పుడు ప్రభా, ఆత్మవశుడై ఉన్నప్పుడు ప్రభా నీ నామాన్ని నా తండ్రి స్తుతించుటకు ఆరాధించుటకు సహాయము దయచేసిన దేవుడు ప్రభా. కృపాసత్య సంపూర్ణుడా స్తోత్రార్హుడా నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీ సన్నిధిలో ప్రభా నాయన నీ సాక్షులుగా మేముండే కృపను అనుగ్రహించండి, ఆత్మవశులై ఉండే కృపను అనుగ్రహించండి నాయన. సైన్యములకు అధిపతి యెహోవా బాహువు కొద్దిపాటి శేషము అని ప్రభువా నిలుపని ఎడల మనం ఏపాటి వారమని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. సొదొమ వలె నుందుము నా తండ్రి, గొర్రెపోతులో సమానముగా నుందుమని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. నీ బాహువు మాతో ఉండాలి నాయన. సైన్యములకు అధిపతి యగు దేవా, మీరు మాతో సహాయకుడిగా సంరక్షకుడిగా పోషకుడిగా ఉండి నడిపించగలిగిన దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలన్నావు ప్రభా. మా కష్టం వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు మా అవసరములు తీర్చగలిగిన తండ్రివి నీవే ఉన్నావని గ్రహింపు మాకు దయచేయండి అయ్యా. మనుషుల దగ్గరకు నాయన వెళ్ళినప్పుడు ప్రభా, వారి దగ్గర సహాయం వెచ్చించినప్పుడు ప్రభా, మా ముందు ఒకలాగా మా వెనకాల ఒకలాగా నాయన మమ్మల్ని ఎంతో దూషిస్తూ దూషణకరమైన మాటలు మాట్లాడతారేమో, కానీ నిన్ను ఆశ్రయించినప్పుడు మాకు మేలు జరుగుతుంది ప్రభా. అలాగే రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలన్నావు ప్రభా. నా తండ్రి ఈ యొక్క నా తండ్రి ప్రభు నా తండ్రి మా జీవితంలో ప్రభా ఎమ్మెల్యేలతో నా ఎంపీలతోనైనా నాయన రాజకీయ నాయకులతో ఎవరితో అవసరం వచ్చినప్పుడు కూడా నా తండ్రి రాజులు మమ్మకు నా సహాయం చేయరు, కానీ నా తండ్రి నీ ఒక్కడవే మా తండ్రి సహాయం చేయగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. అటు కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. హెజ్కేలు గారు ప్రభా నీ సన్నిధిలో ప్రభా మాట్లాడుచున్నప్పుడు ప్రభా ఆయన ఆత్మవశుడై ఉండి ప్రభా నా తండ్రి నాయన యుద్ధము చేయడానికి ఎవరు లేరని ప్రభా ఉన్నప్పుడు నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు ప్రభా ఎముకల్లో జీవాన్ని పుట్టించి నాయన నా తండ్రి ఎముకలను నా తండ్రి గూళ్ళనుగా చేర్చి ఒకటొకటి అతికించి ప్రభా వారికి జీవాన్ని పోసి ప్రాణాన్ని పోసి నా తండ్రి నాయన రూపాన్ని కలిగించి నా తండ్రి యుద్ధ సైనికులుగా నువ్వు సిద్ధపరిచిన దేవా నీకు వందనాలు. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ వశమై ఉండి చేసినప్పుడు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు మేము చూడగలం ప్రభా. మేము ఎవరి వశంలో ఉన్నాము ప్రభా? ఈ లోకంలో అయిన వశంలో ఉన్నాము, తిండి వశములో ఉన్నామేమో, ఒక స్త్రీ వశములో ఉన్నారేమో ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏ వశములో బ్రతుకుచున్నామో నా తండ్రి మేము నాయన జ్ఞాపకం చేసుకో మమ్ములను ప్రభా. ఆ వశములో పడకుండానట్లు సహాయం దయచేయండి నాయన. ఆత్మవశుడై ఉన్న నన్ను మా తండ్రి ప్రభా ఎంతైనను ప్రభా గొప్ప పర్వతము మీదకు కొనిపోయినను నాయన. యెరూషలేము అను పరిశుద్ధ పట్టణంలో దేవుని మహిమగలదై ప్రభా పరలోకమందును దేవుని యొద్ద నుండి దిగివచ్చు నాకు చూపెనని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. పరిశుద్ధమైన పట్టణంలో మేము ఉండే కృపను అనుగ్రహించండి నాయనా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ పరిశుద్ధత మాలో వస్తుంది ప్రభా. నా తండ్రి ఆత్మవశుడిగా ఉన్నప్పుడు ప్రభా నా తండ్రి నాయన, నా తండ్రి మీ పరిశుద్ధాత్మను మేము పొందుకొని నాయన నీ మహిమ కార్యాలు మేము చూడగలుగుతాం, నీ పరలోకానందాన్ని మేము పొందుకోగలుగుతాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము. నా తండ్రి జ్ఞాపకం చేసుకు ఈ లోకంలో ఫ్యాషన్ వశముతో ఉంటున్నారయ్యా. ఈ లోకంలో మేకప్స్ అని రకరకాల వస్త్రాలతో రకరకాల వశముతో బాధపడుచున్న వారు ఉన్నారయ్యా. నా తండ్రి మద్యం వశంలో పడిపోయిన వారు, తిండి వశములో పడిపోయిన వారు, స్త్రీ వశంలో పడిపోయిన వారు నాయన, వ్యర్థమైన చదువుతూ నా తండ్రి మ్యాగజైన్ బుక్స్ చదువుతూ వారి హృదయంలో ఒక పాపాన్ని తెచ్చుకుంటూ మ్యాగజైన్స్ బుక్స్ నా తండ్రి చెడు పుస్తకాలు చదివే వారు వశమైపోచున్నారు నాయన. అలాంటి వ్యర్థమైన వాటిని నా తండ్రి పుస్తకాలను మా గృహాల్లోకి రానివ్వకుండానట్లు సహాయం దయచేయండి. మా హృదయము ప్రతి ఘోరమైన పాపముతో నిండిపోచుంది ప్రభా. అలా నిండిపోకుండానట్లు మా హృదయములను మార్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి నాయన సహాయకుడువు నాయన, సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు నాయన. పాతాళపు వశము నుండి నేను నిన్ను విమోచిస్తానని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. పాతాళపు వశములో ఎవరైతే ఉన్నారో ఈ లోకంలో ప్రభా వారిని నువ్వు విమోచిస్తానన్నావు ప్రభా. ఒక్క ఆత్మ నశించిపోవటానికి ఇష్టం లేదయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మా ప్రార్థన అంగీకరించబట్టుటకు సహాయం దయచండి. నశించిపోచిన ఆత్మలు వెతికి రక్షించగల కృపను మాకు దయచండి. నీ సన్నిధిలో గోజాడే అనుభవాలు మాకు నేర్పించండి. నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవ ఈ రాత్రి కాలంలో దర్శించండి, మా మధ్యకు రండి ప్రభా. మాతో తండ్రి చేస్తున్న ప్రార్థనకు జవాబును అనుగ్రహించండి. ఏ బిడ్డలు ఏ వశముతో నా తండ్రి కొట్టుమిట్టాడుచున్నారో ఆ వశములో నుంచి వారిని విడుదల దయచేయండి ప్రభా. వారిని విమోచిస్తానన్నావు ప్రభా. పాతాళపు వశములో నుంచి వారిని విమోచించగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. ఏ బిడ్డలైతే నా తండ్రి సన్నిధిలో కనిపెట్టుచున్నారు, నా భర్త మద్యం మత్తులో ఉన్నాడు, ఒక స్త్రీ మత్తులో ఉన్నాడని ప్రభా, ఆ తండ్రి ఏ యొక్క మత్తులో పడి ఉన్నారో వారు నాయన వాటి నుంచి విమోచించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. బిడ్డల కొరకు, భర్త కొరకు, కుటుంబాల కొరకు నా తండ్రి ఈ లోక పాతాళ లోకంలో బిడ్డలు పడిపోకుండానట్లు, భర్త పడిపోకున్నట్లు, కుటుంబం పడిపోకుండానట్లు వారిని విమోచించగల కర్తవు నీవే ఉన్నావని ప్రతి బిడ్డలు నీ సన్నిధిలో ప్రభా గోజాడే అనుభవాలు వారికి నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. జ్ఞాపకం చేసుకో, విమోచించగలిగిన దేవుడవు నీవై ఉన్నావు నాయన. నా కాలగతులు నీ వశమై ఉన్నాయని మాట్లాడుచున్న దేవుడు ప్రభా నా తండ్రి, మా జీవితములు నాయన క్షణభంగురములు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకొని ఇటు విడగ వంటి మా జీవితాలు, ఆవిరి వంటి మా జీవితాలు, వ్యర్థమైనటువంటి జీవితాల్లో మేము జీవిస్తున్నాం. పాపంలోనే జన్మించాం, పాపంలోనే బ్రతుకుచున్నామయ్యా నా తండ్రి. పాపంలో మేము మరణించకూడదయ్యా. ఈ లోకంలో మేము పాపంలో నా తండ్రి మరణించకూడదయ్యా. నిత్యరాజ్యానికి వారసులు వలె నా తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి నాయన ఉంచబడే బిడ్డలుగా ఉంటకు సహాయం తెచ్చండి. యోహాను గారిని అయితే నా తండ్రి వారు ఎంత హింసించాలని చూసినప్పటికీ నాయన వారు ఎందు ప్రభా దేవుడు చేసిన కార్యాన్ని బట్టి వారు భయపడి ప్రభా యోహాను గారిని నా తండ్రి నాయన మేము ఎలా అయితే చేయలేము, ఏమి చంపలేము, కానీ ప్రభా నీళ్లు దొరకని ప్రదేశంలో నాయన ప్రభా పద్మాసు దీపములు పడవేద్దామని వెళ్ళి పద్మాసు దీపములు పడవేసినప్పుడు ప్రభా ఆత్మ వసుడై ప్రభా నువ్వు ఎన్నో అద్భుతాలు చేసావు ప్రభా, ఎన్నో గ్రంథాలు రాయించావు ప్రభా. నా తండ్రి నీకు వందనాలు. ప్రకటన గ్రంథమంతయు రాయించిన దేవుడు ప్రభా అక్కడ నీ ప్రేమను నీ ఆత్మను పొందుకున్నాడయ్యా, ఆత్మ వసుడై జీవించాడయ్యా. అక్కడ జీవాహారములు నీవై ఉన్న తండ్రి నీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ వశమై ఉండే కృపను మాకు దయచేయమని కోరుచున్న ఈ లోక వశం మేము అవ్వకూడదయ్యా, పాతాళ లోక వశం మేము అవ్వకూడదు నా తండ్రి. ఈ లోక పాప జీవితంలో మేము ఉండకూడదు నాయన. నీ వశమై నీ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకునే కృపను నాయన మాకు అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా. ఆత్మ వశమై ఉన్నప్పుడు ప్రభా అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చూస్తాము. వారికి ఆహారం అవసరం లేదు, నీరు అవసరం లేదు ప్రభా, ఏ అవసరము లేనప్పటికీ నాయన వారిని ఆత్మ ద్వారా దీవించబడతారని యోహాను గారి ద్వారా మీరు మాతో మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు. నీ పరిశుద్ధాత్మ శక్తిని నాయన బలాన్ని పొందుకునే కృపను అనుగ్రహించండి ప్రభా. బలవంతులు ప్రభా, పగవారు నన్ను దాన్ని ద్వేషించిన వారి కంటే నాయన బలిష్టమైన నా తండ్రి రెక్కల కింద నేను భద్రపరుస్తానని మాట్లాడుచున్నావు నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకో నాయన, నీకు వందనాలు నా తండ్రి. ద్వేషించు వారి కంటే నాయన బలిష్టమైన వారు నా వశము నుండి నాయన ఆయన నన్ను రక్షించదని మాట్లాడుచున్నారయ్యా. నీకు వందనాలు నా తండ్రి. పగవారి నుంచి కాపాడు దేవుడు, మా శత్రువుల నుంచి, మా యొక్క ద్వేషించే వారి నుంచి ప్రభా, మాకు ఆపదలు కలిగించే వారి నుంచి నువ్వు మమ్మల్ని నా తండ్రి నాయనా నా తండ్రి భద్రపరిచి నా తండ్రి బలిష్టమైన వెలుగు చేత నా తండ్రి నిన్ను వశమై ఉండి నేను రక్షిస్తానని మాట్లాడుచున్న దేవా, నీ వశంలో ఉన్నప్పుడు ప్రభా అటు రక్షణను, అటు ఆశీర్వాదాన్ని, అటు ప్రేమను మేము చూడగలుగుతాం కదా ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానమునిచ్చుటయు ప్రభా నా వశమన్నావు ప్రభా. జ్ఞానాధారము నేనే అని మాట్లాడుచున్నావు, పరాక్రమము నాదే అని మాట్లాడుచున్నావయ్యా. నీ ఎంత గొప్ప దేవుడు ప్రభా. ఆలోచన చెప్పుటలో లెస్సైన జ్ఞానమును ఇచ్చుట ఎంత గొప్ప దేవుడు ప్రభా, అది నీ వశమైనది ప్రభా. నాయన జ్ఞానాధారము నేనేనని మాట్లాడుచున్నావు, పరాక్రమము నాదేనని మాట్లాడుచున్న దేవా నా తండ్రి ఈ మాటలు ఈ లోకంలో మాకు ఎవరు చెప్పగలరు, ఎవరు మాట్లాడగలరు, ఎవరు మాకు ధైర్యం చెప్పగలరు ప్రభా? నీ ఆలోచన చొప్పున నడిచి ప్రభా నీకు లోబడి జీవితంలో జీవించే కృపను మాకు అనుగ్రహించండి. నీ పరిశుద్ధాత్మ సహాయంను ప్రతి బిడ్డల మీద ఉంచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తోత్రములు నాయన. ఈ రోజు ఏ కుటుంబము ఏ పాతాళ వశము కాకుండానట్లు ప్రభా విమోచించగల రక్షకుడు నీవే ఉన్నావు ప్రభా. ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డల పక్షాన కార్యము జరిగించండి. ఏ ఒక్క నా తండ్రి నాయన ఈ లోకంలో ప్రభా ఏ వశమైతో నా తండ్రి వారు బాధపడుచున్నారు నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మద్యము వశముతో అయి ఉన్నారా ప్రభా, తిండి వశమై ఉన్నారా, స్త్రీ వశమై ఉన్నారా ప్రభా? నా తండ్రి ఈ లోకంలో ప్రభా మ్యాగజైన్స్ వశమై ఉన్నారా, ఫ్యాషన్ వశమై ఉన్నారా ప్రభా? నా తండ్రి దేని వశమై ఉన్నను ఈ రోజు వారిని విడిపించగలిగిన దేవుడవు నీవై ఉన్నావు, విమోచించే రక్షకుడు నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. ఈ సంవత్సరం చివరి దినాల్లో ప్రతి కుటుంబంలో పాతాళములో ఉన్న వారిని నా తండ్రి విమోచించడానికి నువ్వు వచ్చిన దేవుడు ప్రభా. విమోచించండి, రక్షకుడుగా మీరు ఉండండి, కార్యములు జరిగించుటకు సహాయం దయచేయండి ప్రభా. క్రిస్మస్ ఆనందము సంతోషము నీ యొక్క కృపను ప్రతి కుటుంబాన్ని దర్శించుటకు సహాయం దయచేయండి ప్రభా. కుటుంబాల సమాధానాన్ని నింపండి, ఐక్యతను నింపండి ప్రభా. సహోదరుల ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఎంత మనోహరం అన్నావు ప్రభా. నీ ప్రేమను ప్రతి బిడ్డలు పొందుకునేలాగున సహాయం దయచేయండి. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు ప్రభా. నీ కృప ప్రతి బిడ్డల మీద ఉంచండి ప్రభా. బిడ్డల కొరకు, భర్త కొరకు, కుటుంబాల కొరకు, మాకున్న సమస్యల కొరకు, ఆర్థికమైన పరిస్థితుల కొరకు, బిడ్డల ఉద్యోగాల కొరకు, వివాహాల కొరకు, గర్భఫలముల కొరకు, డెలివరీ అయిన వారి కొరకు నా తండ్రి, అనారోగ్యంతో బాధపడుచున్న వారి కొరకు, మా దేశ సంరక్షణ కొరకు నాయన, మా గ్రామ సంరక్షణ కొరకు, సంఘ బిడ్డల కొరకు నా తండ్రి నాయన, రాజులు యాజకాలు ప్రభా నా తండ్రి, నాయకుల కొరకు ప్రభా, యెరూషలేము క్షేమం కొరకు నా తండ్రి అనేక విషయాలు నీ సన్నిధిలో ప్రార్థనలు విజ్ఞాపనలు చేస్తున్నామయ్యా. ప్రతిరోజు నీ సన్నిధిలో ప్రభా ప్రతి ఒక్క ప్రార్థనకు జవాబు మీరు అంగీకరిస్తారని, జవాబునిస్తారని నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పిస్తున్న దేవా నీ కృప రానివ్వండి ప్రభా. ఈరోజు ఏ బిడ్డలు పాతాళ వశమై ఉన్నారో వారిని విడిపించండి నా తండ్రి. ఆ కుటుంబాల్లో నెమ్మదిని దయచేసి, సమాధానాన్ని దయచేసి, ఆర్థికమైన సమస్యల నుంచి విడుదల దయచేయండి. వారి చేతి కష్టార్జితమును ఆశీర్వదించండి, వారి కుటుంబాలను వర్ధిల్ల చేయండి. సమయోచితమైన ఆలోచన శక్తిని, లెస్సైన జ్ఞానమునిచ్చువాడవు నీవే అన్నావు. జ్ఞానాధారము నేనేనన్నావు, పరాక్రమము నాదేనన్నావు ప్రభా. నా తండ్రి మా పక్షమున ఉండి యుద్ధము చేయగలిగిన దేవుడు ప్రభా. మేము దేని వశము కాకుండానట్లు నాయన నువ్వు సహాయం దయచేయి. మా కాలగతులు నీ వశమై నేను మాట్లాడుచున్న దేవా నీ కృప ప్రతి బిడ్డల మీద ఉంచండి. రాత్రి కాలి సమయంలో ప్రతి బిడ్డను దర్శించి నీ కృపా వాత్సల్యం చొప్పున ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించి నడిపించండి. నీ తేజో మహిమను ప్రభా ప్రతి బిడ్డల మీద ఉంచి నాయన మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉంచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ప్రార్థనలు ఏకీవిస్తున్న కుటుంబాల్లో కూడా నీ వెలుగు సంచారం ఉంచుకు సహాయం తెచ్చి వారిని కూడా విమోచించి రక్షించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా.
జ్ఞాపకం చేసుకుని రాత్రికాల సమయంలో మేము పడకలకు వెళ్ళుచుండగా పడకల చుట్టూ దేవతల సమూహాన్ని ఉంచండి. వేకువనే లేచి నిన్ను స్తుతించి ఘనపరచుట మాకును మా కుటుంబాలకును మా బిడ్డలకును నాయన, మా అద్దంలో ఏకీభిస్తున్న బిడ్డలకును మా రక్తసంబంధికులు ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.